నమస్తే, welcome to one TV health. అరటిపండు తినడం వల్ల శరీరానికి శక్తి వస్తుందని తెలుసు. మరి అరటిపండు కేవలం తినడం కోసం మాత్రమే కాకుండా మన చర్మ సౌందర్యానికి కూడా ఎంతో మంచిది. అలాగే ఎన్నో ఫలితాలను కూడా ఇస్తుంది. మరేంటో తెలుసుకుందాం. పచ్చి పాలలో అరటిపండు గుజ్జును కలిపి ముఖానికి ఫేస్ ప్యాక్ లాగా వేసుకుని 10 నిమిషాల పాటు ఉంచి తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. ఇలా చేయడం వల్ల చర్మం మృదువుగా ఉంటుంది. అలాగే తలలో చుండ్రు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇలా చేయడం వల్ల ఆ సమస్యలనేవి తొలగిపోతాయి. 2 అరటిపళ్ళు, కొంచెం కీరా ముక్క, అలాగే పుల్లటి పెరుగు మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ చేసుకుని తలకు పట్టించుకోవాలి. ఇలా చేయడం వల్ల తలలోని చుండ్రు పోయి కురులు మెత్తగా ఆరోగ్యంగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే అరటిపండు గుజ్జు, ఖర్జూర గుజ్జు, శనగపిండి ఒకే పరిమాణంలో తీసుకుని బాగా కలిపి మోచేతులకు, మోకాళ్లకు పట్టించి 10 నిమిషాల తర్వాత కడిగేస్తే దళసరి చర్మం మెత్తగా మారుతుంది. ఇలా వారంలో 3 సార్లు చేస్తే ఫలితం ఉంటుంది. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.